అన్నా ఏందన్నా పోరి బ్యాగ్ బిగ్ బజార్ లెక్క ఉంది.
చూడరా బ్యాగ్ ఎంత రిచ్గా ఉంది, డబ్బులు ఉండకుండా ఏముంటాయి?
అన్నా
అన్నా బ్యాగ్ పోరేందే ఇటు వస్తుంది.
ఏందిరా
ఆపురా అన్నా.
ఆగే.
అది కదన్నా
ఎవరు నువ్వు? ఏంటిది?
అన్నా.
పోనీ పోలీస్ స్టేషన్ పోనీ,
ఏంటి పోనిచ్చేది? వాళ్ళు వెళ్ళేది మనకంటే ముందు పోలీస్ స్టేషన్కే. వాళ్ళ కమిషన్ వాళ్ళకి ఇచ్చేయడానికి మనం ఇంకేం చేయలేము.
ఆటో స్టాండ్కి పోనీ.
రానిరా, మంచి టైంకే వస్తుంది.
రేయ్ ఇలారా. ఏయ్ నువ్వు రౌడీవైతే బ్యాగ్ వదిలేస్తాననుకున్నావా? ఏవో ఏం చేస్తానా?
ఇవ్వకపోతే ఏం చేస్తావు?
ఏంట్రా ఇది, ఇంతమంది తీసుకొచ్చింది?
మాట్లాడుతున్నానుగా, ఇస్తావా? వాళ్ళని రమ్మంటావా?
ఇచ్చేద్దామన్నా, చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది, తీసుకోమ్మా.
మళ్ళీ ఇలాంటి వేషాలు వేశారంటే మీ అంతు చూస్తాను, జాగ్రత్త.
ఈ కోక ఏం చెప్పిందో కానీ ఆడికి అయ్యింది పెద్ద కేక.
నేనేం చెప్పలా, మిమ్మల్ని చూపించా. ఇదిగోండి అందరూ తీసుకోండి. రౌడీలకి బాడీలే ఉంటాయి, బ్రెయిన్లుండవు.
వద్దు తల్లోయ్, ఒక్క నిమిషం చాలు, నా బతు కుక్కలు చించిన విస్తరైపోతుంది బాబోయ్.
ఆగండి ఒక్క నిమిషం సార్. సార్ కాదనకండి సార్,
అమ్మా తల్లి, నీకు మోకాళ్ళొచ్చి శిరసాభివందనం చేస్తున్నాను. చూడమ్మా, భారీ వర్షంలో ఫ్లైఓవర్ కింద ఉండడం ఎంత ప్రమాదమో, సండే పూట లుంబిని పార్కుకి వెళ్ళడం ఇంకెంత ప్రమాదమో, ఇది అంతే. రౌడీయిజం మీద రీసెర్చ్ ఏంటమ్మా?
అలా అనకండి సార్. ఈ సిటీలో కోటి యాభై లక్షల మంది ఉన్నారు. అందులో పేరుమోసిన రౌడీలు ఓ పది మంది ఉంటారు. వాళ్లే ఈ సిటీని భయపెడుతున్నారు, వణికిస్తున్నారు. అసలు వాళ్ళు ఎందుకు రౌడీలుగా మారుంటారు?
దానికి రీసెర్చ్ ఎందుకు? నాలుగు తెలుగు సినిమాలు చూస్తే పోలే.
అవును సార్, మీరు చాలా ఇంటెలిజెంట్
నువ్వు కూడా చాలా తెలివైన స్టూడెంట్వి, చెప్పగానే క్యాచ్ చేసేస్తావు. వస్తానే.
సార్. కాకపోతే వాళ్ళు దేనికి భయపడతారు, వాళ్ళ వీక్నెస్ ఏంటి తెలుసుకోవాలంటే నేనే సినిమాలు చూడాలి?
అమ్మో, అలాంటి అవసరమైన విషయాలు ఏ సినిమాల్లోనూ ఉండవు. అవసరం లేకుండానే సుమోలు మాత్రం లేస్తూ ఉంటాయి.
అందుకే రీసెర్చ్ చేస్తానంటున్నాను.
కరెక్ట్, తప్పకుండా చేయాలి. అమ్మమ్మమ్మో, చేయకూడదు చేయకూడదు.
ఎందుకు చేయకూడదు? ఎవరి గురించి మీ భయం? ఆ రౌడీల గురించా?
కాదు, కానే కాదు, నా గురించి.
నా గురించా? మరెవరి గురించి? మీ గురించా?
మరి రేపు నీకేదైనా అయితే నన్ను తగులుకుంటారు. ఒకటా రెండా పద్నాలుగు టీవీలు, కొత్తవి ఇంకో నాలుగు వస్తున్నాయి. ప్రశ్నలతో కొల్లబొడి చేస్తారు. ఆ అమ్మాయి రేప్ చేయబడింది, దాని మీద మీ స్పందన ఏంటి? దానికి కారకులెవరు? అసలు ఏ గ్రౌండ్స్ మీద ఆ అమ్మాయికి మీరు రీసెర్చ్కి పర్మిషన్ ఇచ్చారు? ఆ అమ్మాయికి మీకు ఏంటి కనెక్షన్? మీకు రౌడీలకి ఏంటి కనెక్షన్? మీరు ఎందుకు పుట్టారు? పుట్టి ఏం పీకారు? ఎప్పుడు పోతారు? మేమేమైనా హెల్ప్ చెయ్యాలా? ఇలా కొల్లబొడి చేస్తారు. నీకే నువ్వు బాగానే ఉంటావు, ఒత్తంటించి పోతావు, బాంబులో నేను పేలిపోతాను.
వీసీ గారు ఇదంతా తెలిసి నా జాబ్ పీకేస్తారు.
వీసీ సార్ ఓకే అన్నారు, జస్ట్ మీ పర్మిషన్ తీసుకోమన్నారు.
ఈ మ్యాటర్ ఆఫీసులో చెప్పచ్చుగా, అనవసరంగా మూడు కిలోమీటర్లు పరిగెత్తించి ఆరు లీటర్ల చెమట కక్కించావు, అవసరమా?
Ticket ticket.
అరే గా జీప్ ఖరాబ్ అయి మస్త్ అయింది రాబాయ్. ఈ బస్సుడు ఎంత కులం కుల ఆరాంగుందో తెలుసా? అరే చిచ్చా, రేపు ఒక జబర్దస్త్ ఇస్పాడు పెట్టు, మనం బి గిసంటి బస్ కొనుక్కొని ఆరాంగా పోదాం. ఏమంటున్నారా? అరే చల్ మాక్క.
రేయ్ ఆపో, ఆపరా ఆపా ఆపో.
రైట్. ఏయ్, బస్ స్టాప్ లేకొచ్చు ఆగినప్పుడు.
రే బస్ స్టాప్ లెక్కేటోడు ప్యాసింజర్ రా, రోడ్డు మీద ఆపి ఎక్కేటోడు రౌడీ రా. తప్ప రేయ్
వెనకాల సీట్ ఖాళీ ఉంది, కూర్చో.
ఖాళీ సీట్ లో కూర్చునేది రౌడీ కాదురా, సీటు ఖాళీ చేయించి కూర్చునేటోడు రౌడీ రా. రేయ్ ఏంద్రా ఏం చేస్తున్నారా? రేయ్ రేయ్ లో రా, లో లో బస్సులా ముగ్గురికి జగయ్యాలి, ఒకటి కుంటానికి, ఒకటి ముసలానికి, నాలాంటి తాగుబోతానికి. ఎందుకంటే మాకు బ్యాలెన్స్ ఉండాలి. అరే అరే ఈ సీటు బాగుందిరా. ఇదే సీట్ మీద
మటన్ షాప్ కి మేక వచ్చి కూచిపూడి డాన్స్ చేయడం అంటే ఇదే.
బస్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు రౌడీవైతే నీలాంటి రౌడీలతో పెట్టుకో, అంతేగాని ఇలాంటి అమాయకుల మీద నీ ప్రతాపం. నోరు మూసుకుని కూర్చో. మంచితనం ఉండాలి, మరీ ఇంత మంచితనం ఉంటే ఎలా? చేతగాంతనం అంటారు. ఇలా ఉంటే ఈ సిటీలో బతకడం చాలా కష్టం.
అవునరా, మనకి బతకడమే కష్టం, చంపడం చాలా ఈజీ కదా.
తీసుకోండి, క్లీన్ చేసుకోండి. Very interesting. యోగానా?
లే, కూర్చొని వండుకున్నా.
అనుకున్నాను మీరు యోగా చేయడం ఏంటా అని.
చేస్తుందే గది.
ఎందుకు?
ఏంలే, ఏడాన ఇస్పాడ పెడితే మైండ్ కు హ్యాండ్ కు జమాయించాలా కదా, గందుకే.
ఓహో, యోగా ఇలా కూడా యూస్ అవుతుందన్నమాట.
అవు.
ఏంటి ఆడపిల్లల స్కిప్పింగ్ చేస్తున్నావు?
మనల్ని ఎవడు వేయకుండా ఉండాలన్నా, మనం ఏమన్నా వెయ్యాలన్నా రన్నింగ్ చాలా అవసరం.
ఓ,
ప్రాక్టీస్ అమ్మా, ప్రాక్టీస్.
వీళ్ళ లైఫ్లో పరిగెత్తడం కామన్ పాయింట్. ఏంటి ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా పూజలు చేస్తున్నావు?
ఆయన కూడా నాలాంటి వాడే.
అంటే?
ఆయన శక్తి ఏంటో ఆయనకు తెలియదు, అలాగే నా శక్తి ఏంటో నాకు తెలియదు. పైగా జంపింగులకు చేజింగులకు ఆది గురువు.
ఏంటి రాస్తున్నావు?
ఏం లేదు, నా పర్సనల్ డైరీ రాసుకుంటున్నాను.
వేరే ఏం లేదుగా?
ఇంతకీ ఇంకో రెండు నంబర్లు మిస్ అయ్యాయి, వాళ్ళెక్కడా? వీళ్ళంతా క్రిమినల్స్లా కనిపించట్లేదే, ఫ్యామిలీ మెంబర్స్లా చాలా కామన్గా ఉన్నారు.
వీళ్ళంతా నా ముందు అలాగే ఉంటారులే.
ఆహా, ఇంత బరువుందేంటి? ఎక్కడ దొరుకుతాయి మీకు ఇవన్నీ?
ఉల్లిపాయలు దొరకడం కష్టం కానీ ఐదు వేలు పడేస్తే గన్నైనా దొరుకుతుంది.
ఎలా కాలుస్తారు దీన్ని?
ఏముంది, పై బటన్ ముందుకి, ట్రిగ్గర్ వెనక్కి నొక్కు. పనిలో పని వాడే నీ ఫ్యాక్షన్ బావనుకొని షూట్ చేయి, ప్రాక్టీస్ అవుద్ది.
చచ్చిపోతాడేమో.
బుల్లెట్లు ఇక్కడ ఉంటే చావరు, దాంట్లో ఉంటే చస్తారు.
గన్లో బుల్లెట్లున్నాయని నీకు తెలుసా?
నీకు గురి లేదని కూడా తెలుసు. ఏంట్రా షాక్ అయ్యావా?
Okay, bye.
Bye. Hello, సరే నేను వస్తున్నా.